విద్యార్థులు మాదక ద్రవ్యాలకు, మత్తు పదార్థాలకు దూరంగా ఉండి ముందుకు సాగాలని తెలంగాణ రాష్ట్ర సాంకేతిక విద్యా కమిషనర్ శ్రీ దేవసేన అన్నారు.
హైదరాబాద్ బాచుపల్లిలోని కెన్నడి హై గ్లోబల్ స్కూల్లో శనివారం సాయంత్రం నిర్వహించిన 20వ వార్షికోత్సవ వేడుకలకు ఆమె ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. ఈ సందర్భంగా ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు జ్ఞాపికలు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. ఈ సందర్భంగా శ్రీ దేవసేన మాట్లాడుతూ ప్రస్తుత సమాజంలో మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాలకు వాడుకు పెరుగుతున్న తరుణంలో విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు అప్రమత్తంగా ఉండి పిల్లలను గమనిస్తూ ఉండాలన్నారు. విద్యార్థి దశ చాలా గొప్పదని, జీవితంలో చదువుతో పాటు వ్యక్తిత్వం ప్రధానమని, సమాజానికి దిక్సూచిగా ఉండాలంటే కష్టాల్లో సాటి మనిషి ఉంటే స్పందించే గుణం ఉండడం మంచి విద్యార్థి లక్ష్యమన్నారు. ఇక క్రమశిక్షణ ధ్యేయంగా పాఠశాలలు ముందుకు సాగాలన్నారు. పాఠశాల కమాండర్ కృపాకర్ రెడ్డి మాట్లాడుతూ క్రమశిక్షణ ప్రథమ అంశంగా తమ విద్యార్థులను చదువులో ముందుండే విధంగా చూస్తామని, ఉత్తమ ప్రతిభ కనబరుస్తూ ఇప్పటికే నగరంలో పేరు పొందిన తమ పాఠశాల ముందు ప్రజలకు మరింత చేరువ చేయాలని ప్రయత్నాలు చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల మేనేజింగ్ డైరెక్టర్ సుబ్బారెడ్డి, ప్రిన్సిపల్ రాజ్యలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
1,000 rupees.
Ready.
And a cash award of 15,000 rupees.
Sir, ready, yes.
10,000. Her mother will be accepting the award on her behalf.
Ma'am, yes. Okay, ready.
No. He is receiving cash award of rupees 10,000.
Yes, yes, madam, yes.
10,000 rupees. Next we have Sahaj Developalli.
Wait.
As he is away in the US, his parents are. Next we have Varnika Reddy of I.
Yes sir, ready, ready.
కొంచెం పైకి పెట్టుకో.
Kennedy High the Global School ఈరోజు 20th annual day celebrate చేస్తుంది. ఈ స్కూల్లో సిబిఎస్ఈ, కేంబ్రిడ్జ్ రెండు సిలబస్లు చెప్పడం జరుగుతుంది. ఈ స్కూల్ స్ట్రెంగ్త్ ఆల్మోస్ట్ 3100 స్టూడెంట్స్ ఉన్నారు. దాంట్లో 50% బాయ్స్, 50% గర్ల్స్ ఉన్నారు. సో ఈ స్కూల్లో ఎక్కువ డిసిప్లిన్, ఆనెస్టీ, అండ్ ఎథిక్స్ ఇవి మేము ఎక్కువ ఎంఫసైజ్ చేస్తుంటాం. అండ్ చదువుతో పాటు మేము గేమ్స్ కూడా అంతే ఇంపార్టెన్స్ ఇస్తుంటాం. సో ప్రతి ఒక్క స్టూడెంట్ వాళ్ళని ఎంత తీర్చిదిద్దాలనో, ఎంత బాగా వాళ్ళ ప్రోగ్రెస్ని మేము డైలీ రెగ్యులర్గా మానిటర్ చేస్తుంటాం. వాళ్ళని మంచి స్టూడెంట్స్గా, భావి తరాల మంచి పౌరులుగా తీర్చిదిద్దాలనేదే మా స్కూలు లక్ష్యం. సో ఇక్కడ మా టీచర్లు ఆల్మోస్ట్ ఒక 200+ టీచర్స్ ఉన్నారు. వాళ్ళు చాలా సిన్సియర్గా, ఆనెస్ట్గా ప్రతి స్టూడెంట్ని చాలా దగ్గర ఉండి వాళ్ళని దగ్గర చూసుకొని వాళ్ళకి వెదర్ మంచిగా చదువుతున్నారా లేదా అని వాళ్ళకి ప్రతి ఒక్కరిని చాలా, అంటే ఈ స్కూల్లో ఇంత బాగా చూసుకోవటం వల్లనే మాకు మా స్కూలు అంటే చాలామంది, అంటే మేము యాక్చువల్గా అడ్వర్టైజ్మెంట్ అసలు చేయనే చేయము, కానీ ఎంతోమంది మా స్కూల్లో జాయిన్ అవ్వటానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో దీన్ని బట్టే మీకు తెలుస్తుంది, ఎందుకంటే మేము చాలా జాగ్రత్తగా మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలని, మంచి వాళ్ళకి భవిష్యత్తు ఇవ్వాలని మేనేజ్మెంటు మేమందరం కోరుకుంటున్నాం. లక్ష్యం మేమందరం.